హాయ్ అండి, ఏపీ కౌశలం సర్వేలో ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఇది చాలా మందికి డౌట్ ఉంది. నేను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నాను, ఈ సర్వేకి అప్లై చేసుకోవచ్చా, లేదంటే మా హస్బెండ్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, ఈ సర్వేకి అప్లై చేసుకోవచ్చా అని చాలా మంది డౌట్తో ఈ సర్వే అసలు చేయించుకోలేదు. కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఏంటి అంటే అందులో ఆప్షన్ కూడా ఉంది, మీరు ఏదైనా వర్క్ చేస్తున్నారా అనేది మనకు ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. వర్క్ చేస్తే వర్క్ చేస్తున్నారని చెప్పాలి, చేయకపోతే చేయట్లేదని చెప్పాలి. చేస్తే మాత్రం హోదా, ఆ కంపెనీలో మీ హోదా ఏంటి, డిజిగ్నేషన్ ఏంటి, అలాగే ఏ కంపెనీలో వర్క్ చేస్తున్నారు, కంపెనీ లొకేషన్, ఈ మూడు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. మన ఆప్షన్లో ఉంటుంది. సెప్టెంబర్ సిక్స్టీన్త్ వరకు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ ఆప్షన్ అయితే లేదండి. అది ఇది కూడా ఇచ్చారు మనకి కింద. ఇంతకు ముందు వరకు అప్లై చేసుకున్న వాళ్ళకి ఓకే, ఇప్పటి నుంచి అప్లై చేసుకున్న వాళ్ళకి ఈ ఆప్షన్ అయితే అప్డేట్ అయింది కాబట్టి ఈ ఆప్షన్ కంపల్సరీగా ఫిల్ చేయాల్సి ఉంటుంది అని చెప్పారండి. అంటే మనకి ఏంటి అంటే పని చేస్తే ఓకే, మనం కావాల్సినన్ని ఫిల్ చేస్తాం. పని చేయకపోతే పని చేయట్లేదు నో అని పెట్టేసి నార్మల్గా ప్రొసీజర్ ఉంది కదా, మొబైల్లో కానీ సచివాలయం చేసుకుంటున్నాం, నార్మల్ నార్మల్ ప్రొసీజర్లో ఫాలో అయిపోయి మనం సబ్మిట్ చేసుకోవడమే. ఒకవేళ వర్క్ చేస్తేనే ఈ ఆప్షన్ అయితే వచ్చిందండి. వర్క్ చేస్తే చాలా మంది డౌట్లో ఉన్నారు కదా, మేము పలానా వర్క్ చేస్తున్నాము అప్లై చేసుకోవచ్చా లేదా, లేదంటే మాకు ఫిఫ్టీ థౌజండ్ శాలరీ వస్తుంది, ఈ జాబ్కి మేము అప్లై చేసుకోవచ్చా లేదా, చాలా మంది డౌట్తో ఉన్నారు కదా. వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవట్లా, వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఆప్షన్ ఉంది కాబట్టి. మన హో కంపెనీలో చేసే హోదా ఏంటి, మన కంపెనీ నేమ్ ఏంటి, మన కంపెనీ లొకేషన్ ఏంటి, ఈ మూడు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే మూడు కూడా మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ నేమ్ మెన్షన్ చేయాలి, మన హోదా మెన్షన్ చేయాలి, మనం ఏ లొకేషన్లో చేస్తున్నామో మెన్షన్ చేయాలి. ఎటువంటి ఆలోచన లేకుండా మీరు ఖచ్చితంగా ఈ సర్వేకి సర్వే చేయించుకోండి. ఎటువంటి ఫీజు లేదు కాబట్టి మనకి ఫర్దర్గా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చే ఆలోచనలు ఉంది కాబట్టి మనకి బట్టి మనం ఏ మాత్రం ఆలోచించకుండా సర్వే చేయించుకోవాలండి. సర్వే చేయించుకోండి. ఎందుకంటే జాబ్ చేస్తున్న వాళ్ళు చేసుకోవచ్చు, జాబ్ చేయని వాళ్ళు చేయని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. జాబ్ చేయని వాళ్ళకి ఆప్షన్ అయితే నార్మల్గానే ఉంది, జాబ్ చేసే వాళ్ళకి ఆప్షన్ ఇప్పుడు కొత్తగా అప్డేట్ ఇచ్చారు కాబట్టి అది చూసుకుంటూ సబ్మిట్ చేసుకోండి. ఇప్పటికీ సర్వే అయిపోయిన వాళ్ళకి మొబైల్లో కానీ సచివాలయంలో కానీ అయిపోయిన వాళ్ళకి ఈ ఆప్షన్ అయితే లేదండి. కొత్తగా చేసుకున్న వాళ్ళకి ఈ ఆప్షన్ అయితే ఉంది. చూసుకొని ఈ ఆప్షన్లో మనం జాబ్ చేస్తే ఓకే, జాబ్ చేయకపోతే ఓకే, మన ఆప్షన్స్ పెట్టుకొని సబ్మిట్ చేసుకుంటే సర్వే అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇది ఈ రోజు వచ్చిన కొత్త అప్డేట్ అనమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి.